కార్గిల్ యుద్ధం అనగానే విజయం సాధించామనే గర్వంతో పాటు ఎంతో మంది భారత వీరులను కోల్పోయామనే బాధ కూడా మనల్ని వెంటాడుతోంది. పిచ్చుకలాంటి పిచ్చి పాకిస్తాన్ను సరిగ్గా తొక్కేస్తే ఒక్క రోజులో యుద్ధం ముగించేవారే. కానీ కొన్ని ఆయుధాలు వాడకూడదని, సంప్రదాయబద్ధంగానే బుద్ధి చెప్పాలని మన వాళ్ళు యుద్ధానికి దిగారు. లేదంటే కొండల మీద ఆకాశంలో నుంచి బాంబులు విసరడం పెద్ద విషయమయ్యేది కాదు. ప్రకృతి విధ్వంసం కూడా జరుగుతుందని ఆగిపోయారు నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. అందుకే సంప్రదాయ యుద్ధంలోనే పాక్ కుక్కలను ఏరివేయాలనుకున్నారు. వాస్తవానికి కార్గిల్ యుద్ధం కంటే ముందు మన ఆర్మీ ఇంటెలిజెన్స్ దారుణంగా ఫెయిల్ అయిందనే కామెంట్స్ వినిపించాయి. ఎందుకంటే ఈ యుద్ధం మొదలైందే చాలా విచిత్రంగా. అంతేకాదు, కశ్మీర్లోని టైగర్ హిల్స్ ను మన వాళ్ళు సాహసోపేతంగా స్వాధీనం చేసుకున్నారు. ఎంతో మంది బలిదానాలు, వీరత్వం, ధైర్య సాహసాలు దాగిన ఈ స్టోరీని మనం గొప్పగా చెప్పుకోవాలి. ఈ వీరులకు మనం సెల్యూట్ కూడా చేయాలి. భారత్ పాకిస్తాన్లు స్నేహపరంగా చాలా దగ్గరయ్యాయి. లాహోస్ బస్ సర్వీస్ పేరుతో నాటి ప్రధాని నవాజ్ షరీఫ్ మన దేశంతో స్నేహానికి ఉవ్విళ్ళూరారు. కానీ రెండు దేశాల స్నేహం నచ్చని నాటి నియంత ఆర్మీ చీఫ్ ముషారఫ్ ఏకంగా భారత్పై యుద్ధానికి తెరలేపారు. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ సైనికులను బలిపశువులను చేశాడని చెప్పవచ్చు. మన దేశమంతా పాకిస్తాన్తో స్నేహం గురించి మాట్లాడుకుంటోంది. రెండు దేశాల మీడియాలే కాదు, అంతర్జాతీయ మీడియా కూడా వాజ్పేయి చతురతను, రాజకీయ నీతిని పొగిడాయి. కానీ ఈ ఊపులో ఉండగానే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడున ఓ గొర్రెల కాపరి ప్రతిరోజు మాదిరిగానే తన మందను మేపడానికి కార్గిల్ కొండల మధ్యకు వెళ్ళాడు. అక్కడే నది పక్కన గొర్రెలు మేపుకుంటూ సేద తీరుతుండగా కొండ మీదకు కొంతమంది పాకిస్తాన్ సైనికులు ఎక్కుతుండడం గమనించాడు. మరో కొండ మీద కూడా పాకిస్తాన్ సైనికుల కదలికలు కనిపించాయి. దీంతో భయంతో మెల్లిగా తాను తన గ్రామం దగ్గరకు చేరుకున్నాడు. అక్కడే కాస్త దూరంలో ఉన్న ఆర్మీ పోస్టులోని ఓ సైనికుడికి విషయం చెప్పాడు ఆ గొర్రెల కాపరి. దీంతో కంగారు పడిన ఆ సైనికుడు ఉన్నతాధికారుల దగ్గరకు ఆ గొర్రెల కాపరిని తీసుకెళ్లాడు. నేను దగ్గర నుంచి దాదాపు నలభై మందిని చూశాను. వారు కొండపైకి సామాగ్రి మోస్తున్నారు, నేను చూశాను అని చెప్పాడు ఆ గొర్రెల కాపరి. దీంతో మే నాలుగున ఢిల్లీలోని అధికారులకు సమాచారం అందింది. గొర్రెల కాపరి మాటలను మొదట నమ్మలేదు మన సైనికులు. ఎందుకంటే సరిహద్దుల వెంబడి గస్తీ ఉంది, నలభై నుంచి యాభై మంది సైనికులు ఎందుకు వస్తారులే అనుకున్నారు. కానీ మే ఐదవ తేదీన ఐదుగురు సైనికులను వెళ్లి చూసిరమ్మని పంపించారు. గొర్రెల కాపరి చెప్పిన చోటకు మన వాళ్లు వెళ్లారు. అక్కడ నిజంగానే పాకిస్తాన్ సైనికులు కనిపించారు. వెంటనే మన వాళ్లు వారిని హెచ్చరించారు. మీరు కిందికి రావాలని వారిని కోరారు. కానీ ఆ నీచులు కిందికి వస్తున్నట్టు నటించి మన ఐదుగురు సైనికులను అత్యంత దారుణంగా మాట్లాడుతూనే కాల్చి చంపారు. అప్పుడు గాని మన ఆర్మీ సైనికులు అలర్ట్ కాలేదు. ఒక్కసారిగా మన ఐదుగురు సైనికులను చంపడంతో భారీ ఎత్తున కార్గిల్ ప్రాంతంలోకి పంపగా ప్రతి కీలకమైన కొండ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నట్లు గుర్తించారు.
అప్పుడే ప్రధాని వాజ్పేయి మన దేశానికి సందేశం ఇచ్చారు. ఈ స్నేహం వెనుక ద్రోహం జరిగింది. మన ఐదుగురిని చంపిన శత్రుమోకల తుపాకీ చప్పుళ్లు ఢిల్లీ వరకు వినిపించాయి. అదే తుపాకీ గుళ్లతో బుద్ధి చెబుతామని యుద్ధాన్ని ప్రకటించారు. అలా కార్గిల్ యుద్ధం మొదలైంది. యుద్ధంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఎందుకంటే శత్రువులు కొండపై ఉన్నారు, మన వాళ్ళు కిందున్నారు. మూడు నెలలకు సరిపడా ఆయుధ సామాగ్రి వారి దగ్గర ఉంది. పైనుంచి సులువుగా కాలుస్తూ కొండ మీద ఉన్న మన వారిని దారుణంగా చంపటం ఉన్నతాధికారులను కలిచివేసింది. అందుకే ఒక్కో హిల్కు ఒక్కో మెరికల్ లాంటి యువ అధికారులను నియమించి ప్రత్యేక స్ట్రాటజీలను అమలు చేశారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, మనం గెలుస్తాం, కానీ మనలో కొంతమంది ప్రాణాలు కూడా పోతాయి. కానీ శత్రువులు మాత్రం అందరూ చస్తారని తెలిసి మరి కథనోత్సాహంతో పాక్ కుక్కలను ఏరివేశారు మన సైనికులు. దాదాపు ఎనభై నాలుగు రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో దయచేసి మా వాళ్లను ప్రాణాలతో వదిలేసేలా సాయం చేయాలని నాటి పాకిస్తాన్ ప్రధాని అమెరికా సాయం కోరాడు. మొదట భారత్ను ఓడించేందుకు హెల్ప్ చేయాలని అమెరికాను, ఆ తర్వాత చైనాను కోరింది పాకిస్తాన్. కానీ భారత్ యుద్ధంలో మేము వేలు పెట్టం, మాకు అవసరం లేదని చెప్పాయి. సరే, కనీసం కాల్పుల విరమణ పాటిస్తే తాము సంచులు సర్దుకొని వెళ్లిపోతామని ప్రపంచ దేశాలన్నింటినీ కోరింది పాకిస్తాన్. కానీ వారిని ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. ఇతర దేశాలు కూడా పాకిస్తాన్ చేసిన తప్పును గుర్తించి మొహం మీదే తలుపులేశాయి. ఆ దౌత్యపు బాటలు మూసుకుపోతుండగానే మన వాళ్లు ఒక్కో శిఖరాన్ని స్వాధీనం చేసుకుంటూ వెళ్లిపోయారు. మన సైనికుల వీరోచిత పోరాటంలో బుల్లెట్లకు ఎదురెళ్లి పాకిస్తాన్ సైనికులను చంపి మరీ మువ్వన్నెల జెండాను ఎగరేశారు. అయితే మనం ఎన్నో హిల్స్ స్టోరీస్ను చూసాం, కానీ ఈ టైగర్ హిల్ కథ మాత్రం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే ఈ హిల్ను స్వాధీనం చేసుకునేందుకు మన వాళ్ళు ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ఇంకా చెప్పాలంటే ప్రాణాల త్యాగాలు చేయాల్సి వచ్చింది. వారి ప్రాణత్యాగంతోనే భారత జెండా కొండపై ఎగిరింది. టైగర్ హిల్ అనేది మనకు చాలా కీలకం. ఇక్కడ నుంచే పాకిస్తాన్ తీవ్రవాదులు ఎక్కువగా చొరబాట్లు చేస్తూ ఉంటారు. ఇక్కడ నిఘా చాలా కష్టంతో కూడుకున్న పని. చాలా సుదూరమైన ఈ కొండ ప్రాంతం చుట్టూ అడవి ఉంటుంది. రాళ్ల గుట్టలతో ఓవైపు, మరోవైపు దట్టమైన చెట్లు, అలాగే ఇంకోవైపు నదీ ప్రవాహం. ఒక కొండ మీద నుంచి మరో కొండకు శత్రువు వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంది. ఇక జూన్ లో కూడా ఇక్కడి చల్లటి వాతావరణంలో మరో ఇబ్బంది ఉంది. ద్రాస్ వ్యాలీ నుంచి చూస్తే టైగర్ హిల్ మౌంటైన్ రేంజెస్ కనిపిస్తాయి. మే నుంచి జూలై వరకు సుదీర్ఘంగా ఈ పోరాటం సాగింది. ఎందుకంటే మన వాళ్ళు డేంజర్ జోన్ లో ఉండి శత్రువులతో పోరాడాల్సి వచ్చింది. అలాగే ఈ యుద్ధం మొదలవక ముందు ఓ దారుణం కూడా జరిగింది. ద్రాస్ వ్యాలీ నుంచి పరిస్థితిని చూసేందుకు టీంతో వెళ్ళినా కూడా పాకిస్తాన్ సైనికుల ఆనవాళ్లు కనిపించలేదు. కానీ ఓ చోట బోట్ల అడుగులు కనిపించడంతో ఓ సైనికుడు కాస్త లోనికి వెళ్ళాడు. కానీ అతను తిరిగి రాలేదు. అప్పుడే అతని టీం పాకిస్తాన్ దళాలు భారీగా కొండపై ఉన్నాయని గుర్తించాయి. అయితే ఆ మరుసటి రోజే ఆర్మీ ఆఫీసర్ సౌరభ్ కాలియా అనే మన వీరుడిని దారుణంగా చంపి మొక్కలు చేసి కొండ మీద నుంచి కిందకి విసిరేశారు. దీంతో మొదటిసారి టైగర్ హిల్స్ ప్రమాదకరమైన ప్రాంతం అనుకున్నారు. ఇంకా చెప్పాలంటే నదిలో నుంచి ద్రాస్ వ్యాలీ నుంచి రోడ్డు కూడా ఉండడంతో నలభై ఎనిమిది గంటల్లో టైగర్ హిల్ మన చేతికి వస్తుందనుకున్నారు. సౌరభ్ కాలియాను కిడ్నాప్ చేసి టార్చర్ చేసి మన రహస్యాలను తెలుసుకునేందుకు హింసించి చంపి ముక్కలు చేశారు దుర్మార్గులు.
అంతేకాదు, బంకర్స్ ఏర్పాటు చేసుకుని యుద్ధానికి అవసరమైన ఆయుధాలు, ఆహారం, నీరు మొత్తం దగ్గర పెట్టుకుని సిద్ధమయ్యారని గుర్తించారు అధికారులు. దీంతో మొత్తం యుద్ధంలో టైగర్ హిల్ పోరాటం మరింత సమయం తీసుకుంటుందని భావించారు. ఇక భారీగా ఆపరేషన్ అవసరమని గుర్తించారు. మొత్తం రెండు యూనిట్లు మూడు వైపులా కొండలను చుట్టుముట్టాయి. అంతేకాదు, శత్రువులను చీల్చి చెండాడేందుకు బోఫోర్సులు చాలా ఉపయోగపడ్డాయి. వీటి వెనుక కుంభకోణం ఉందని ప్రతిపక్షాలు ఆరోపించినా ఇవే దేశాన్ని కాపాడాయని చెప్పవచ్చు. అతి తక్కువ బరువు ఉండే ఈ బోఫోర్సులతో కొండల కింది ఉండే పైన ఉన్న శత్రువులను తుక్కుతుక్కు చేశాయి. అంతేకాదు, మన వాళ్ళు బోఫోర్స్ దాడి ఒకవైపు చేస్తుంటే మరికొంతమంది ఏకంగా కొండ మీదకి ఎదురెళ్లారు. శత్రువుల బుల్లెట్లు శరీరంలోకి దిగుతూ ఒకరు ప్రాణాలు కోల్పోతుంటే మరొకరు పైకెక్కారు. పగలు బాంబులతో దాడి చేస్తుంటే రాత్రి సమయంలో తాళ సాయంతో కొండపైకి ఎక్కేవారు మన సైనికులు. చీకట్లో బాణాలు వేసినట్లుగా పైన తిష్ట వేసిన శత్రువులు భారీగా గుడ్డిగా తుపాకులతో కాల్పులు జరిపేవారు. అయితే టైగర్ హిల్ మీద ఉన్న పాకిస్తాన్ దళాలు భారత్ను ఓడించామని తెగ సంబరపడ్డాయి. ఎందుకంటే అత్యంత శక్తివంతమైన సైన్యంగా పేరున్న మనకు ఈ హిల్ చేతికి రావడానికి చాలా సమయం పట్టింది. చివరకు మన యుద్ధ విమానాలు కొండ మీదకు చిన్న బాంబులు విసినా కూడా ఫలితం లేకుండా పోయింది. శత్రువు కనిపించకుండా బంకర్లలో నక్కాడు. మరోవైపు చుట్టూ మన సైనికులే ఉన్నారు. యుద్ధ విమానాలు బాంబులు వేయడానికి వీలు లేకుండా పోయింది. ఇది అసలు అసాధ్యం అనుకున్న సమయంలో హిందుస్థాన్ మోటార్తో పాటు మీడియం రేంజ్ బోఫోర్స్ ఫిరంగి వన్ ట్వంటీ టూ ఎంఎం రకం బ్యాటిల్ గ్రేడ్ లాంచర్లతో మెరుపు దాడులు చేశారు. శత్రువులు దాక్కున్న పిన్ పాయింట్ లొకేషన్ ను గుర్తించిన నలభై ఒకటవ రెజిమెంట్ కమాండింగ్ ఆఫీసర్ నేతృత్వంలో అసలు ఆపరేషన్ మొదలైంది. కొండపై చుట్టూ మన వాళ్ళు రాత్రి సమయంలో వేలాది మంది ఎక్కడం మొదలుపెట్టారు. అలిసిపోయిన పాకిస్తాన్ దళాలు రాత్రి సమయంలో సేద తీరుతూ అలవాటు పడ్డారు. ఎందుకంటే మానసికంగా శారీరకంగా వారు అలసిపోయారు. పాక్ నుంచి సాయం కూడా ఆగిపోయింది. సరిగ్గా అప్పుడే సర్ప్రైజ్ అంటే ఎలా ఉంటుందో మన వాళ్ళు చూపించారు. తెల్లవారుజామున ఐదు గంటలకు మొత్తం ఏడు బంకర్ల చుట్టూ మన వాళ్ళు గుమిగూడారు. నిద్ర నుంచి మేలుకున్న వారికి మన డెవిల్ ఆర్మీని కొండ చుట్టూ చూసి ఉచ్చపడ్డాయి. అంతేకాదు, గ్రెనేడ్లు విసిరి బంకర్లు మొత్తం పేల్చేశారు. ఈ ఘటనలో మనవారు సైతం అమరులైనా కూడా జూలై రెండున రాత్రి నుంచి మూడవ తేదీ వరకు మొత్తం బంకర్లను క్లీన్ చేసేశారు. కనీసం వారి శవాలను తీసుకెళ్లేందుకు కూడా పాకిస్తాన్ నిరాకరించింది. చివరకు మే నాలుగున మొత్తం టైగర్ హిల్ భారత చేతికి వచ్చేసింది. రోజుకు ఇరవై నాలుగు గంటల విశ్రాంతి, నిద్ర లేకుండా కష్టపడి టైగర్ హిల్స్ ను స్వాధీనం చేసుకుంది భారత సైన్యం. అలా మిగతా వాటికంటే కూడా ఎక్కువ రోజులు దీనిని స్వాధీనం చేసుకునేందుకు ఎక్కువ సమయం పట్టింది. కార్గిల్ వారిలో ఎంతో పేరున్న ఈ ఆపరేషన్ కు గుర్తుగా మన వారి ప్రాణత్యాగాలను సెల్యూట్ చేస్తూ ద్రాస్లో వార్ మెమోరియల్ ను నిర్మించింది మన సైన్యం. ప్రతి ఏటా మన వీరులకు నివాళులు అర్పించి అక్కడ బ్యాండ్ పర్ఫామ్ కూడా చేస్తారు మన వాళ్ళు. అంతేకాదు, సుందరమైన ద్రాస్ వ్యాలీని వదిలేయకుండా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ఏర్పాట్లు కూడా మొదలుపెట్టింది మన సర్కారు. కొంతవరకు సఫలమైంది కూడా. ఇప్పటికీ పాకిస్తాన్ నీచులు దొంగతనంగా చొరబడి ఏర్పాటు చేసుకున్న బంకర్లు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. నాటి వీరుల త్యాగాలకు మనము సెల్యూట్ చేద్దాం. ఎందుకంటే మన దేశం కోసం శత్రువు బుల్లెట్లకు ఎదురెళ్ళడం అంటే సాధారణ సాహసం కాదు. తోటి వారిని కాపాడుతూ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వీరులందరికీ వందనం. వారిని కన్న తల్లిదండ్రులకు కూడా మనం సెల్యూట్ చేద్దాం. జై హింద్.